ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకర్స్కి, మా గౌరవ వార్డ్ మెంబర్స్కి అందరికీ మరొకసారి నా నమస్కారాలు. ఈరోజు మున్సిపల్ సమావేశం స్టార్ట్ అయింది. పొద్దున్న 10:30కి టైం పెట్టినాము. మా 11 గంటలకి మీటింగ్ స్టార్ట్ అయింది. మీటింగ్లో మా అందరూ కోరం వచ్చిన తర్వాత మేము మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ స్టార్ట్ అయ్యి అజెండా చదువుతుండగా ఇంకా 3 సబ్జెక్టులు ఉన్నాయి అజెండా కంప్లీట్ అయ్యేదానికి. మా నా గౌరవ వార్డు మెంబర్స్ వచ్చి మన బండి అజయ్, మీరు కౌన్సిల్ మీటింగ్ ఎట్లా జరుపుతున్నారు కోరం లేకుండా అని అడిగినారు. చెప్తాను.
పర్లేదు, మేము కట్ చేసుకుంటాం.
కౌన్సిలింగ్ మీటింగ్ ఎట్లా జరుపుతున్నారని అజయ్ కమిషనర్ గారిని అడిగితే కమిషనర్ గారు 1/3 11 మంది ఉన్నా కూడా కౌన్సిల్ మీటింగ్ జరపొచ్చు అని ఆన్సర్ ఇచ్చినారు. కానీ ఆయన వినుకోకుండా మరొకసారి కూడా అలానే అడిగినాడు. ఇంతకు ముందు నెలలో కూడా మేము కోరం చేసుకొని మీటింగ్ స్టార్ట్ చేసినాము. స్టార్ట్ అయినప్పుడు కూడా ఒక్కొక్కరే వస్తున్నారు. ఈ రోజు కూడా వచ్చినారు, పోయిన నెల కూడా వచ్చినారు. అయినా కూడా వాళ్ళు కోరం లేకుండా చేసినారని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇంకే 3 సబ్జెక్టులు కంప్లీట్ అయ్యే ముందంగా వచ్చి కోరం లేదు, అది లేదు, ఇది లేదని ఆడవాళ్ళని గౌరవ మన లేడీస్ చైర్మన్ కౌన్సిలర్లను కూడా వాళ్ళు నిలదీయడం జరిగింది. కానీ వాళ్ళ కోరం అనేది వాళ్ళకి తెలిసి మాట్లాడాలని అజయ్ అన్న గారు నేను అడుగుతున్నాను. అజయ్ అన్న గారినే కాదు, సంజీవ మన వనూరు స్వామి గారిని మరియు మన కౌన్సిలర్ డిష్ గోవిందని, వలీ భాష, శ్రీనివాస్ యాదవ్ మరియు మన శ్రీనివాస్ రెడ్డి 4వ వార్డు. ఆయన అడుగుతున్నాడు, అజెండా మా ఇంట్లోనే తయారవుతుందని ఆయన చెప్తున్నాడు. అజెండా ఎక్కడ తయారవుతుంది అనేది కొంచెం బాగా కనుక్కుంటే బాగుంటుంది. ఆయన కూడా ఒక ఎంప్లాయ్ కొడుకు అయ్యి ఇట్లా ఏది తెలియకుండా నోరు జారడం ఇది పద్ధతి కాదని అడుగుతున్నాను. ఈ ప్రతిసారి మీరు ఇలా అజెండా చైర్మన్ ఇంట్లోనే తయారవుతుంది అని అంటాడు కాబట్టి ఆయన ఒకటి తెలుసుకోవాలి ఫస్ట్. మీటింగ్ అంటే ఏమి, కోరం అంటే ఏమి, మీటింగ్ ఎట్లా జరుపుతారు. వాళ్ళ నాయన కూడా మన ఆయన కమిషనర్ అని ప్రతిసారి అంటుంటాడు. ఆయన అంతా తెలిసిన నాకు అట్లా మాట్లాడి ఆడవాళ్ళని ఎట్లా అంటే అట్లే నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడడము, అట్లంతా చేయడం ఇది పద్ధతి కాదు. ఏమైనా మీకు దీని గురించి కౌన్సిలింగ్ మీటింగ్ గురించి సబ్జెక్ట్ కావాలా అంటే కమిషనర్ గారి దగ్గరికి పోతే ఆయన వివరించి చెప్తాడు. కాబట్టి ఇంకొకసారి వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. కావాలంటే మన కౌన్సిలర్లు కూడా ఉన్నారు ఈరోజు జరిగిన మీటింగ్లో. 12 ఎప్పుడు ఈ నెలనే కాదు, కొన్ని నెలల నుండి మేము చూస్తున్నాం వాళ్ళని.
10:30కి మీటింగ్ పెడితే 11:30, 11 గంటల నుండి 11:30 గంట సేపు వెయిట్ చేసినా కూడా వాళ్ళు అదే కోసరంగా ఇక్కడ వైస్ చైర్మన్ రూమ్లోనే ఉంటారు. అయినా కూడా గంటలు గంటలు వెయిట్ చేపిస్తారు. వీళ్ళంతా ఆడవాళ్ళు ఇంట్లో పిల్లల్ని వదిలేసి ఇంట్లో వంటలు చేయకోకుండా అట్లా వచ్చింటారు మీటింగ్ చేసుకొని పోవాలని. ఆడవాళ్ళు ఇంత సేపు వాళ్ళు వెయిట్ చేయించింది కాక ఈరోజు వచ్చి వాళ్ళు నిలదీస్తూ ఉంటే ఇదేమైనా పద్ధతినా అని అడుగుతున్నాను నేను కౌన్సిలర్లని.
మీకు కోరం ఉండి కూడా ఎందుకు సమావేశాన్ని వాయిదా వేశారు మేడం?
కోరం ఉన్నా కూడా ఎందుకు నేను వాయిదా వేశానంటే, నేను వాయిదా వేయాలనే ఉద్దేశంతో వేయలేదు. ఊరికనే ఒకరికొకరు మాట్లాడుకొని ఇది ఊరికే పెద్ద గొడవ చేస్తారేమో అనే ఉద్దేశంతో వేసినాను అంతే.
చైర్మన్కి మధ్య గొడవ జరిగితే ప్రైవేట్ వ్యక్తులతో అలో చేసి గొడవ జరుపుతున్నారని ఆరోపిస్తున్నారు.
ఎవరు చేసినారు ప్రైవేట్ వ్యక్తులు?
ప్రైవేట్ వ్యక్తులు ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారని వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు.
ఎక్కడ చేసినారు?
పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి ఎవరనేది.
ఎక్కడా చేయలేదు. వీళ్ళు ఆడవాళ్ళు వాళ్ళ పైన నుండి కిందకు వచ్చి కమిషనర్ రూమ్లోకి పోతే ఎవరు పోలేదు. ఈమెను ఏదో అంటే ఆయన ఈమె అడగడానికి కమిషనర్ రూమ్లోకి పోయింది. వాళ్ళతో పాటు వాళ్ళ ఆయన మిగతా వాళ్ళు పోతారు. మళ్ళీ ఆడవాళ్ళని ఇప్పుడు ఉండక
ఇప్పుడు ఒక్కటి మేము లేడీస్ కౌన్సిలర్లు, మా భర్తలు పిలుచుకొని వస్తారు మమ్మల్ని. మా భర్తలు ఇక్కడ ఈ రూమ్లో కూడా రాకూడదని ఆయన గలాట్ చేస్తున్నారు ఒకసారి శ్రీనివాస్ రెడ్డి.
చైర్మన్ రూమ్లోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు.
చైర్మన్ రూమ్లోకి ఎవరైనా రావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా రావచ్చు.
ప్రతినిధులు అందరూ వస్తుంటారు కదా.
మమ్మల్ని వదిలేక ఇప్పుడు నేనే కాదు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఒంటరిగా రాలేరు. ఎవరైనా లేడీస్ ఎక్కడికి ఒంటరిగా రాలేరు కాబట్టి మా జతలో వాళ్ళు మమ్మల్ని పిలుచుకొని వస్తారు, కొంతసేపు కూర్చుంటారు. అట్లా కూడా రాకూడదని ఆయన ఒకసారి ఇంతకు ముందు అప్పుడే గలాట్ కూడా చేస్తున్నాడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. లేడీస్ అనే గౌరవం కూడా లేదు వాళ్ళకి.
అభివృద్ధి పనులన్నీ కొన్ని వార్డులకే పరిమితం చేస్తున్నారు, మా వార్డుల్లో వాళ్ళు డెవలప్మెంట్ ఏమీ చేయడం లేదు, మా అజెండానే రావట్లేదు అనేది ఆరోపిస్తున్నారు.
నేను ప్రతి ఒక్క అజెండాను కూడా పెడతాను. ఏ అజెండాని నేను ఏ వార్డుది కూడా పక్కన పెట్టిన రోజులు లేవు. కావాలంటే నేను అన్నీ నిరూపిస్తాను. ఏ వార్డులో ఎంత వర్క్ చేసినాము అనే దానికి నా దగ్గర అన్నీ ఉన్నాయి కూడా, ప్రూఫ్తో సహా ఉన్నాయి. ఏ వార్డులో ఎంత పనులు జరిగినాయని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఈరోజు మాట్లాడిన వైస్ చైర్మన్ ఓలి ఈయన శ్రీనివాస్ యాదవ్ అన్నాడే నా వార్డులో ఒక పని జరగలేదని.
శ్రీనివాస్.
ఆయన వార్డులో ఎందుకు జరగలేదో మళ్ళీ ఆయన వార్డులో తిరుగుతాడో లేదో తెలియదు, కానీ ఆయన వార్డులో నుండి నాకు ఫోన్లు వస్తాయి, మేడం మా వార్డులో కాలువ క్లీన్ చేయలేదు, ఒక లైట్ లేదు అంటే ప్రతిసారి స్పందించి నేను పని చేపించినాను. కావాలంటే మీకు నేను ప్రూఫ్ కూడా ఇస్తాను.
ప్రధానంగా మీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు కదా మేడం, మిమ్మల్ని చైర్మన్ పదవి నుండి తప్పించాలనే ఉద్దేశంతో ఇట్లాంటి గొడవలన్నీ సృష్టిస్తున్నారు అనేది ఒక బయట ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. మీరు దీనిపైన ఏం చెప్తారు? మీ పార్టీ నాయకులకి ఈ విషయం తెలిసింది, ఒక్కసారి బుజ్జగింపులు జరిపినారు అని బయట మాట్లాడుతున్నారు. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
దీనిపైన ఏమీ జరగలేదు. చైర్మన్గా నేనే ఉంటాను. మా అధిష్టానం కూడా నిర్ణయం తీసుకుండేది. ఎందుకంటే ఇది జగన్ అన్న గారు ఇచ్చిండేది, ఇది చైర్మన్ అనేది నాకు. అందరూ కూడా నన్నే కొనసాగించాలని పైన అధికారులు కూడా అంటున్నారు.
ఒక్కొక్క కౌన్సిలర్కి 50,000 రూపాయలు డబ్బులు ఇచ్చి సమావేశానికి పిలిపించినారు ఈరోజు అని చెప్పేసి కౌన్సిల్ సమావేశంలోనే ఒక సభ్యుడు ఆరోపించారు.
కొంచెం ప్రూఫ్స్ ఏమైనా ఉంటే ఇప్పించుకోవచ్చు, చూపిస్తే మేము కూడా ప్రూఫ్ చేస్తాం.
అదే నేను అడిగినాను, నిరూపించు, లేదంటే ఎక్కడన్నా పోయి ప్రమాణం చేద్దాం రా, నిరూపించు నువ్వు అని నేను అడిగినాను.
ఇప్పుడు 100% శిల్పా మేడం గారే మళ్ళీ చైర్మన్గా కొనసాగుతూ ఉంది.
అది కాదు, ఇప్పుడు మన కౌన్సిలర్ అంతా ఉండేది ప్రజా సమస్యల
మరి
కాదు, వాడు ఏమైనా వాడు శ్రీనివాస్ రెడ్డి
మీ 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 మీ
ఇక్కడ సొంతంగా మనం మాట్లాడుకునే దానికి ఏమో ప్రజా సమస్యల కోసం పోరాడి రమ్మని చెప్పండి.
అనేవాడు కాదు, శ్రీనివాస్ రెడ్డి అనేవాడు 50,000 ఇచ్చినాడు అని అన్ని కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడినాడు కదా. వాడు మొగోడైతే వాడు వచ్చి ప్రూఫ్ చేయమని మాకు. అందరికీ మాట్లాడినాడు వాడు. ప్రతి ఒక్కరు 50,000 తీసుకొని వచ్చి కూర్చున్నాడు అని చెప్పి అందరికి మాట్లాడినవాడు మొగోడైతే వాడు ప్రూఫ్ చేయమని మాకు.
అది అందరికీ స్పందిస్తుంది.
ఈరోజు సమావేశంలోన వాళ్ళు ఇన్ని నా ప్రజల సమస్యల గురించి వైస్ చైర్మన్లు ఏ రోజైనా మాట్లాడింది మీరు విన్నారా?
4 సంవత్సరాలు
4 సంవత్సరాల్లో ఈ రోజు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా గొడవ పడాలనే ఉద్దేశంతోనే గొడవ పడినారు అంతే.
వచ్చినారు.
ఇంకొక మేడం, వైఎస్ఆర్ చెప్తున్నా 20 లక్షల
అడగండి.
ఎందుకని మీ
రూపాయలు ఇంతవరకు
కాదు, మనం వచ్చిండేది
ఒక్కసారి
20 లక్షలు.
కాదు, 10:30కు వచ్చినాము. వాళ్ళు వచ్చి 11:30కి వాళ్ళు గలాట్ చేసే పని ఏమి అంటున్నాం మేము.
వాళ్ళు అడుగుతూ
ఈ గొడవ ముఖ్య కారణం ఏమన్నా?
మేము వచ్చేదే 10:30కు వచ్చినాము, వాళ్ళు వచ్చేదే
ఇంతగా గొడవ కారణం ఏం ముఖ్య కారణం?
గొడవ అయ్యేదానికి వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ఏమి ఉందో ఏమో మనకి తెలుసలేదు కదా.
12, 11:45కి వచ్చినారు.
కావాలనే వాళ్ళు గొడవ పెట్టుకోవడానికే వచ్చినారు.
వాళ్ళ మనసులో ఏముంటుందో మనకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళు గొడవ పడాలని వచ్చినారు కాబట్టి ఊరికే కూర్చోకుండా గొడవ పడినారు అంతే.
12 గంటలకు ఎందుకు మీటింగ్ పెట్టినారని అడుగుతున్నారనా? పోయినసారి 12 వరకు అందరు వస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది, టైంకి రాలేరు, అందుకోసం వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాం మేము పోయినసారి కూడా. ఈసారి ఎందుకు మీరు 11 మంది అంటున్నారు, పోయినసారి ఎందుకు అనట్లేదు అని అంటున్నారు వాళ్ళు.
కాదు, వాళ్ళే లేట్గా ఎలా వచ్చినామని మాకు ప్రశ్న అబ్బా. వాళ్ళు లేట్గా వచ్చినారు కదా, మేమంతా ఆల్రెడీ వచ్చినాము. వాళ్ళు వచ్చి గలాట్ చేసేదే లేట్గా వచ్చినారు కదా.
అన్నా ఏ మీటింగ్ అన్నా చూసుకోండి అన్నా, వాళ్ళు టైంకి వచ్చినారేమో మీరే చూడండి. మీరు కొంతమందికి విలేకరులు కూడా ఉంటారు కాబట్టి చూడండి.
ఇంకొక మాట, సచివాలయంకి 20 లక్షలకు శాంక్షన్ అయితే దాంట్లో 4 లక్షలు కూడా ఖర్చు పెట్టలేదని వైఎస్ఆర్ చెప్తున్నారు.
చెప్పండి.
అది ఎంత మాత్రం నిజం, ఎంత మాత్రం ఏమని చెప్తారు?
దానికి కూడా నేను చెప్తాను. ఆయన వాళ్ళు వర్క్ జరిగేటప్పుడు ఆయన రోడ్డు వేసేకి మొత్తం కాంట్రాక్టర్ అంతా తోలినాడు. తోలింటే ఈయన నాకు ఫస్ట్ కాలువ కావాలా, రోడ్డు వద్దు అని వచ్చిండే జేసీబీని వచ్చిండే మెటీరియల్స్ అంతా రిటర్న్ పంపించినాడు. నాకు కాలువ వేస్తేనే నువ్వు రోడ్డు వేయని. దీనికి ఈయన ఎవరు కాంట్రాక్టర్ సత్యాన్ని కూడా కావాలంటే ఆయనతో కూడా నేను చెప్పిస్తాను. ఆయనతో నేను ఎన్నోసార్లు బంగిపోయినానా, ఆయన అడుగుతున్నాడు మీరు వెనక్కిపోతుందన్నారు అమౌంట్, ఇది ఫస్ట్ కాలువనే వేసి రోడ్ అయ్యండి అని నేను ఈ విషయంలో ఒక 10 సార్లు ఆయన కూడా నేను రిక్వెస్ట్ చేసినాను. అయినా కూడా లేదక్క మేము ఫస్ట్ రోడ్డుకే నేను అంత తోలను, దాంట్లో కాలువ పెట్టలేదు, రోడ్డు వేసే నేను రోడ్డు వేస్తానని ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఈయన ఒప్పుకోలేదు. ఇంకా వాళ్ళు వేరే దగ్గర పని ఉంటుంది కాబట్టి ఎత్తుకొని వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు ఎవరైనా కాంట్రాక్టర్స్ వచ్చినప్పుడు మనం పని ఏం చేస్తారో చేపించుకోవాలా.
దానివల్ల పని జరగలేదని మీరు చెప్తారు.
మీ పార్టీ కౌన్సిలర్లే
నీవు కూడా ఒక వైస్ చైర్మనే కదా, కౌన్సిల్లో చైర్మన్ ఉంటుంది.
కట్ చేయండి.
చేంబర్లోకి వచ్చి మన సమస్యలు వార్డులో ఏదైనా ఉన్నప్పుడు నా వార్డు పరిధిలో పలానా కాలువ లేదు, ఒక ఇది కాలేదు, కాంట్రాక్ట్ చేయలేదు, ఎందుకు చేయలేదు, సమస్య మనం మాట్లాడుకోవాలా.
అన్నీ తిప్పోతారు. అన్నీ తిప్పోతారు.
ఇది అంతర్గతంగా మాట్లాడే విషయాలు. ఎందుకంటే నువ్వు కూడా ఒక వైస్ చైర్మనే కదా, 4 ఏళ్ళుగా ఒక వైస్ చైర్మన్గా చేస్తుండవు చైర్మన్తో పాటు.
బండి చేస్తాను.
అంటే ఒక చేంబర్ అనేది ఒక చైర్మన్కి ఒక కౌన్సిల్కి ఉంటుంది మన సమస్యలు మనం చర్చించుకోవడానికి. మీరు కౌన్సిల్లో రాకోకున్నట్లు చైర్మన్ అంతా కౌన్సిల్ చేంబర్కి రాక బయట కూర్చొని ఏదో ఒక పబ్లిక్ అంటే ఇప్పుడు మామూలు పౌరుడు ఎట్లా వస్తాడో అట్లా వచ్చినట్లు, అంటే నీవు అధికారం ఉండి నువ్వు వచ్చి పబ్లిక్లో ఆడు కూర్చొని ఆడు నిలబడి మాట్లాడుతుండారే తప్ప సమస్యలు వచ్చి ఎప్పుడైనా అడిగినారా? పోన్లే, మీరు 4 ఏళ్ళు వైస్ చైర్మన్లుగా పనిచేస్తారు, మేము కూడా ఉన్నాం కౌన్సిల్లోనే. మేమేం చెప్తున్నాము, గౌరవంగా లేచి సంబోధించు అధ్యక్ష అని. తర్వాత ఏదైనా మాట్లాడనప్పుడు ఎవరికి వాళ్ళు మాట్లాడేకి ఊరికే నిలబడతారు, మాట్లాడతారు. నీవు వైస్ చైర్మన్లుగా మీరు ఏం స్పందించినారు? ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా 4 ఏళ్ళుగా మీరు మాట్లాడినారా? మీ క్వశ్చన్ మా వార్డు పరిధిలో పనులు కాలేదంటున్నారు కదా, శ్రీనివాస్ యాదవ్కి ఎన్ని కోట్లు పెట్టినారో తెలుసు కదా, అజయ్కి ఎన్ని కోట్లు లక్షలు పెట్టినారో తెలుసు కదా. కొన్ని కాలేకపోవచ్చు, ప్రభుత్వంలో అన్ని గ్రాంట్లు అన్నీ ఒకేసారి చేయలేదు.
ఆయన ఆయన.
లాస్ట్ టైం 5 ఏళ్ళు వాళ్ళు ఏం చేయలేకపోయినారు. మేము కూడా ఇప్పుడిప్పుడే కొన్ని మేము చేస్తున్నాం. మేము చేసే ప్రతి పనికి, మేము చేసే ప్రతి వార్డు కౌన్సిలర్కి కొన్ని గ్రాంట్లు రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. ఉండిన పరిధిలో మనం ఏం చేస్తున్నాం, పబ్లిక్ పర్పస్ ఏం కావాలో, పబ్లిక్ ఏం అవసరం ఉన్నాయో మీరు అధికారులను అడగచ్చు, చైర్మన్తో అడగచ్చు. మీరు వచ్చి కూర్చొని మాట్లాడేకి మన ముందు కదా, అంతా ఒకే కుటుంబ సభ్యులు కదా. మనం 29 మంది కౌన్సిలర్లు ఉన్నాము. మన సమస్యలు మనం మాట్లాడకుండా పోయి ఎక్కడో బయట మాట్లాడి ఎక్కడో గ్యాలరీలో కూర్చొని స్టేట్మెంట్లు ఇచ్చేదానికంటే సమస్య. ఎప్పుడైనా కానీ మీటింగ్లు జరిగేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యేలు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు అప్పుడు కొద్దిగా టైమింగ్ చేంజ్ అయింది.
మైక్ మాట్లాడుతున్నారు.
కొద్దిగా టైం చేసినప్పుడు కూడా మీరు కౌన్సిల్ సమావేశాల్లో మీరు పాల్గొన్నారు.
చైర్మన్ తీసుకోండి, మీరేం
కాకపోతే ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు నేను 4-5 సార్లు కూడా అన్నాను, మామూలు టైంకి రావాలంటే వాళ్ళు వస్తున్నారు, లేట్గా వస్తున్నారు.
మళ్ళీ దీంట్లో రెండు వర్గాలు ఏమైనా ఉన్నాయా? కాపు వర్గం లేకపోతే వర్గం?
వర్గాలు అనేది ఏమి లేదు, మేమంతా ఒకటే కుటుంబ సభ్యులు. ఇప్పుడు కానీ వాళ్ళ వర్గమని వైస్ చైర్మన్లు తయారుగా అయ్యి మాట్లాడితే అది వర్గంగానే కనపడుతుంది
మేడం వాళ్ళు ఏమన్నా అంటే ఒక
మేడం
చూసేదానికి.
డుమ్మా కౌన్సిలర్గా వాళ్ళు చూస్తున్నారు.
ఏముంది, అదే కదా ఉంది.
లాస్ట్ ఒక ఫైనల్ క్వశ్చన్. మీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లే కాబట్టి మీరు ఇప్పుడు ఈ రకంగా గొడవ జరిగింది కాబట్టి మీ హైకమాండ్కి ఏమైనా తెలిపినారా? పార్టీ తరఫున మీరు ఏమైనా క్రమశిక్షణ చర్యల కోసం మీరు మీ హయ్యర్ ఆఫీషియల్ మీ పార్టీ నేతలకి ఏమైనా ఇన్ఫార్మ్ చేసినారా లేదా?
ఇంతకు ముందు పోయిన నెల జరిగిందే మేము ఇన్ఫార్మ్ చేసినాము, ఇప్పుడు కూడా ఇన్ఫార్మ్ చేసినాము. ఈరోజు జరిగిన సమావేశం కూడా ఇన్ఫార్మ్ చేసినాము.
ఏమన్నారు?
వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఇన్ఫార్మ్ చేసినాము.
అక్కడ నుండి రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా మేడం?
రెస్పాన్స్ చెప్తామని చెప్తున్నారు వాళ్ళు ఫోన్ చేసి.
మేమైతే 29 మంది కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ పార్టీ సభ్యులు అనుకుంటున్నాం అన్నమాట. అవతల వాళ్ళు ఏమనుకుంటారో మాకు తెలియదు. మేమైతే ఎప్పుడు అట్లే ఫీల్ అవుతాం ఆ విషయంగా అయితే.
మొత్తం మీకు ఎంతమంది కౌన్సిలర్ల మద్దతు ఉంది మేడం ఇప్పుడు?
మాకైతే అందరూ ఉన్నారన్న,
ఈరోజు మనం అందరూ కలిసే కదా వాళ్ళని కూడా వైస్ చైర్మన్, చైర్మన్ ఎన్నుకున్న తర్వాత వైస్ చైర్మన్ కూడా మేము.
అందరూ కలిసే మేము కౌన్సిల్ చేసి మెంబర్లకు రావద్దండి అని లేదు. వాళ్ళు ఏం చెప్పినా పనులు ఖచ్చితంగా నేను చేసినాను కూడా.
నా ఫైనల్గా ఒకటి చెప్పను, ఒకే పార్టీ వాళ్ళు, ఒకే కుటుంబ సభ్యులు, కౌన్సిల్ చైర్మన్ వైసీపీనే, కానీ కౌన్సిల్ మీటింగ్లో వాళ్ళు రెండోసారి వ్యతిరేకంగా, మీకు వ్యతిరేకంగా, చైర్మన్కి వ్యతిరేకంగా మాట్లాడే దానిపైన అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం అంటే ఏముంది, మామూలుగా చైర్మన్ అనేవారు ఉన్నప్పుడు వాళ్ళు ఏదో వైస్ చైర్మన్గా ఉండి నేను చైర్మన్ కావాలనే ఆలోచన ఏదైనా వాళ్ళకు ఉందేమో, అధిష్టానం మా నుంచి సిగ్నల్ ఒకటే, ఉన్న వాళ్ళే కంటిన్యూ చేయండి, ఎటువంటి పరిస్థితుల్లో చేంజ్ చేయడం లేదని అన్నారు.
వ్యక్తిగతంగా వాళ్ళు కక్ష కట్టుకుని సాధిస్తున్నారు అంతే.
ఆ ఉద్దేశంతో ఏదైనా ఆయనకి ఏమైనా కోరికలు ఉండి ఏమైనా బయట వర్గాన్ని తయారు చేయాలనుకుంటే అది తప్పుగా జరుగుతుంది. ఎందుకంటే మనకు హైకమాండ్ ఉంది, పైన హైకమాండ్ నిర్ణయం చేస్తుంది.
ఒక్క నిమిషం.
మనం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.